హలో, నమస్తే, welcome to druthisarees. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన స్టోర్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ రోడ్ నెంబర్ త్రీలో ఉంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. శ్రావణ మాసంలో మీరు హ్యూజ్ వెరైటీస్ కోసం అడుగుతున్నారు కదా, సో అందుకే ఇవాళ ఇంకో మంచి వెరైటీతో వచ్చానండి. మీరు పెళ్ళిళ్ళకి అలాగే సింపుల్గా పూజలకి వ్రతాలకి కట్టుకోవడానికి అండ్ పెళ్ళిళ్ళలో మీరు పట్టు sarees చేంజ్ చేసుకున్నప్పుడు ఏవైనా వెరైటీస్ కావాలి అని చూస్తున్నట్లయితే ఈరోజు నేను చూపించే వెరైటీ మీకు యూస్ఫుల్ అవుతుంది. ఈరోజు మనం చూసే వెరైటీ వచ్చేసి ప్యూర్ టస్సర్ సిల్క్ sarees. ఈ ప్యూర్ టస్సర్స్ ఏంటంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. ఆల్ ఓవర్లో డిజిటల్ ప్రింట్స్ వచ్చి యూనిక్ బార్డర్స్ ఉంటాయి, కడ్డీ బార్డర్స్. సింపుల్గా ఉన్న బట్ ఆ sarees కట్టుకున్నప్పుడు ఫీల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. రెగ్యులర్గా మనం ఆఫీస్ వేర్కి, అఫీషియల్ మీటింగ్స్కి యూస్ చేస్తూ ఉంటాం, కిడ్డీ పార్టీస్లో కూడా ఈ sarees. కానీ మనం ఏ వెదర్కి కట్టుకున్నా కూడా సూటబుల్గా ఉంటాయి. అంటే మార్నింగ్ కట్టుకొని మనకి ఇంకేదైనా వర్క్స్ ఉన్నప్పుడు, షాపింగ్స్ కానివ్వండి, ఇంకేమైనా ఫంక్షన్స్ ఇలా ఉన్నప్పుడు అలా వెళ్ళిపోవచ్చు అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాము. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి లైట్ సీ గ్రీన్ కలర్ అండి, పేస్టల్ కలర్లో ఉంది శారీ. కడ్డీ బార్డర్స్ అండి, టూ బార్డర్స్ కూడా ఫోర్ ఇంచెస్ బార్డర్స్. ఎక్కువగా ప్యూర్ టస్సర్ sareesకి కడ్డీ బార్డర్సే ఉంటాయి, ఎందుకంటే ఆల్ ఓవర్ అంతా కూడా హెవీగా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్సే ఉంటాయి అన్నమాట. మల్టీ కలర్లో different different flowers, creeper design ఇదంతా కూడా. sarees కట్టుకున్నప్పుడు ఆ లుక్ తెలుస్తుంది. ఆల్రెడీ మీరు ఈ sarees వాడినట్లయితే కామెంట్ చేయండి. పళ్ళు సింపుల్గా ఇలా పళ్ళు ఇస్తారండి. దీనికి జెరీ లైన్స్ వస్తాయి. నాట్స్ వేసాక ఇంకా లుక్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ మనకి డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ శారీ ప్రైస్ మనకి ఈ sari eight thousand forty rupees అండి. ఈ sarees అన్నీ కూడా ప్రైస్ రేంజ్ సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ మధ్యలో ఉన్నాయి, సిక్స్ టు ఎయిట్ థౌజండ్ మధ్యలో. సో ఒక్కొక్క శారీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఎల్లో కలర్ శారీ అండి. దానికి బ్లూ కలర్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇది హాఫ్ వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా. ఇవి బార్డర్స్, కాంట్రాస్ట్ కలర్లో మనకి ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. Six thousand five hundred rupees is the price. Half వస్తుంది అన్నాను కదా, ఇలా డిజైన్ ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఆనియన్ పింక్ కలర్ శారీకి ఆల్ ఓవర్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. మల్టీ కలర్లో గ్రీన్, బ్లూ, స్కై బ్లూలో ఇలా ఫ్లవర్స్ ఇచ్చారు. కడ్డీ borders. Six thousand five hundred rupees is the price అండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్ అండి ఈ sarees. స్పెషల్గా చాలామంది ప్రిఫర్ ఎందుకు చేస్తుంటారంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి ఈ sarees. అండ్ మనకి ఎవరికైనా కూడా, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా సూటబుల్గా ఉంటాయి. నెక్స్ట్ లైట్ బేబీ పింక్కి అండ్ లైట్ లావెండర్కి మధ్యలో ఉంది కలర్, నియాన్ కలర్. దీనికి పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారండి పింక్ గ్రీన్ కలర్లో. ప్రైస్ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో చాలా బాగుంది కదా colour combination. Next sea green colour combination శారీకి ఆల్ ఓవర్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. గ్రీన్ పింక్ కలర్తో ఇలా ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. Six thousand five hundred rupees is the price. Next maroon shade sari అండి. మెరూన్ కలర్, దానికి క్రీమ్ కలర్ బార్డర్స్ ఇచ్చారు, కడ్డీ బార్డర్స్. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఉంది శారీ. ఇది all over sari, contrast colour పళ్ళు అండ్ బ్లౌజ్తో. sarees అయితే ఇలా పట్టుకుంటే ఎంత తేలిగ్గా ఉన్నాయో, కట్టుకున్నప్పుడు కూడా అంతే తేలిగ్గా ఉంటాయండి, లైట్ వెయిట్. నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్కి ఎల్లో కలర్, దానికి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు ఎల్లో కలర్లో, కడ్డీ బార్డర్స్. ఇందాక చెప్పాను కదా ఈ sarees అన్నీ కూడా కడ్డీ బార్డర్సే ఉంటాయి. Six thousand eight hundred rupees is the price. Contrast colour పళ్ళు అండ్ బ్లౌజ్తో. నెక్స్ట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ విత్ కడ్డీ బార్డర్స్, రోజ్ ఫ్లవర్ డిజైన్తో పింక్ అండ్ బ్లూ కలర్తో పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. Six thousand eight hundred rupees, contrast colour పళ్ళు అండ్ బ్లౌజ్తో. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. అంతేకాకుండా మీరు ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైట్ స్కై బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్, ఆల్ ఓవర్లో పింక్, ఎల్లో, క్రీమ్ కలర్తో పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్లో వచ్చాయి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో six thousand five hundred rupees is the price. Next onion pink కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీకి ఆల్ ఓవర్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది విత్ కటీ బార్డర్. సిక్స్ థౌజండ్ రూపీస్లో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు and blouse. Next grey colour అండి. గ్రే కలర్కి డిఫరెంట్గా వచ్చాయి ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్లో. ఇవి borders. Eight thousand forty rupees is the price అండి.
మనకి కొంచెం ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి ఈ శారీ. ఈ sarees ప్రైస్ రేంజ్ అంతా కూడా సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ మధ్యలో ఉన్నాయి. పీచ్ కలర్ శారీకి ఆల్ ఓవర్లో మల్టీ కలర్లో రోజ్ ఫ్లవర్ బంచెస్ వచ్చాయి డిజిటల్ ప్రింట్లో. ఇవి బార్డర్స్. మనకి కొన్నింటికి ఆల్మోస్ట్ సెల్ఫ్ కలర్లో ఉంటాయి, కొన్ని ప్లెయిన్ కలర్లో ఉంటాయి బ్లౌజెస్, కొన్ని డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. Price six thousand five hundred rupees. Next మనకి బర్గండి కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. దీనికి మనకి ఇలా నిలువుగా ఒక థ్రెడ్ లైన్ వచ్చింది, వాటి మధ్యలో ఫ్లవర్ బంచెస్ మల్టీ కలర్లో ఉన్నాయి. Six thousand five hundred rupees is the price. ఇలా లైన్స్ వచ్చాయి మొత్తం పళ్ళుకి, సెల్ఫ్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ మనకి కాఫీ కలర్ అండి. దీనికి ఏంటంటే మనకి ఆల్ ఓవర్లో ఇలా బూటీస్ వచ్చాయి, థ్రెడ్ బూటీస్. ఇది బార్డర్, బార్డర్లో mango design, flower design. Five thousand six hundred rupees is the price. Self colour pallu and బ్లౌజ్తో. ఈ sarees కొంచెం యూనిక్ స్టైల్ అండి, చాలామంది దగ్గర కూడా ఇవి కలెక్షన్ ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. Next is the burgundy colour అండి. బర్గండి కలర్కి చిన్న చిన్న ఫ్లవర్స్ గోల్డ్ జరీతో పిస్తా కలర్ బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో పిస్తా కలర్ వచ్చింది. Five thousand six hundred rupees. Next మనకి క్రీమ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఆల్ ఓవర్లో కాపర్ జరీతో చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు గ్రీన్ కలర్లో, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. బార్డర్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. Five thousand six hundred rupees. మనం ఇవాళ చూసిన ప్యూర్ టస్సర్ sarees అన్నీ కూడా సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ రేంజ్ మధ్యలో ఉన్నాయి. ఈ sarees అన్నీ కూడా మనకి చాలా యూనిక్ కలెక్షన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ వైజ్గా కానివ్వండి, ఈ sarees ఎప్పుడు ట్రెండ్లో ఉంటాయి. Tussar sarees, pure tussar sarees official look ఉంటాయి కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలా మీరు అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ దగ్గరలో ఉంటే మన స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఆల్ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి నిదానంగా వచ్చి మీరు మీకు నచ్చిన వెరైటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు రాలేకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, మేము వెంటనే రెస్పాండ్ అవుతాం. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.